ఉత్సవ కార్యక్రమం కోసం తెలుగు డే గురించి వచ్చాము. ఓకే, మళ్ళీ అట్లా అవకాశం కలిసినప్పుడల్లా, అవకాశం ఉన్నప్పుడల్లా మళ్ళీ
And protection. Which give them a big round of applause.
మే రక్షే మాచలమాచలః. ఇప్పుడు నేను నీకు రక్ష, నీవు నాకు రక్ష, మనందరము దేశానికి రక్ష. శ్రీ సరస్వతి. ఇది రాఖీ కట్టుకున్నటువంటి చేయి లేపాలి.
సంప్రదాయానికి వారసులుగా నిలిచేటువంటి వాళ్ళకు మీరు గమనించారా? పొద్దున మీరు బడికి వచ్చినప్పటి నుంచి ఇంతకు ముందర కనుక విపరీతమైనటువంటి వేడి ఉండే, ఎండ ఉండే. ఇప్పుడు మన కార్యక్రమం పెట్టుకునేసరికి మబ్బు అయిపోయి చల్లబడింది చూడండి. మీ కొరకు, మీ కొరకు చల్ల అంటే ప్రకృతి కూడా ఒక సంప్రదాయం కోసం పరితపించేటువంటి పిల్లల్ని చూస్తే పులకించి ఆనందంగా చల్లబడి మీకు అనుకూలమైనటువంటి వాతావరణాన్ని ఇస్తుంది. రక్షాబంధన కార్యక్రమం ప్రస్తుతం ప్రపంచం మొత్తంలో మనం తీసుకుంటే సనాతన సంస్కృతి సంప్రదాయానికి వారసత్వంగా ఒక భారతదేశం మాత్రమే ఎన్నో దేశాలకు, ఎన్నో జాతులకు, ఎన్నో ఉపజాతులకు ఒక మార్గదర్శిలాగా నిలబడి చదువు ఒక్కటే కాకుండా బుద్ధిని, సంస్కారాన్ని, మానవీయ విలువల్ని, సేవా భావాన్ని ప్రపంచానికి నేర్పుతున్నటువంటి మేటి దేశం మన దేశం.
ప్రస్తుత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం మళ్ళీ విశ్వగురువుగా, ఒకప్పుడు భారతదేశం విశ్వగురువుగా నిలబడింది. లోకమంత చీకటిలో తల్లడిల్లుతున్నప్పుడు వేదాలను వెలికి తెచ్చి జ్ఞాన భిక్ష పెట్టినావు, నిజముగా నువ్వు జగద్గురువువే ఓయమ్మ నీవు, జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే. వినరా ఈ పాట తెలుసా? మీరు వాడింది మీ దగ్గర నుంచే నేను నేర్చుకున్నాను. అంటే ప్రపంచానికి ఒక విశ్వగురువుగా జగద్గురువుగా నిలబడి ఎట్లా జీవించాలో నేర్పినటువంటి ఒక మార్గదర్శి, దిక్సూచి భారతదేశం. దేశాన్ని, సంకేతాన్ని, సోదరభావాన్ని, సౌభాతృత్వాన్ని, మత సామరస్యాన్ని కలిపి జోడించి ఇచ్చినటువంటి పండగ ఈ పుణ్యభూమిలో, వేదభూమిలో పుట్టినటువంటి పండగ. ఈ పండగకు ఎన్ని పురాణ ఇతిహాస వేద తార్కిక కథలు కథనాలు ఉన్నప్పటికీ ప్రపంచం మొత్తం గర్వించేదగ్గ ఒకానొక చిన్న కథ, అది నేను చెప్పి మీకు ముగిస్తాను. కథ అంటే పుట్టించింది అనుకుంటారు, కాదు, యథార్థ గాథ, నిజంగా జరిగినటువంటిది.
నువ్వు ఒక డాక్టర్గా, తను డాక్టర్ అవుతాను, అవును నువ్వు డాక్టర్గా, నువ్వు డాక్టర్ అయిన తర్వాత నీ డాక్టర్ యొక్క వృత్తితో ఈ దేశం కోసము ఈ సమాజం కోసం ఏం చేస్తావని ఆలోచించు. ఈ రక్షాబంధంతో మనం తీసుకోవాల్సిన సంకల్పం అదే. నువ్వు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ పర్లేదు, అభ్యంతరం లేదు, అది నీ ఇష్టం. కానీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఆధారంగా ఈ సమాజం కోసం నా వంతు కృషి ఏముంటుంది, నా యోగదానం ఏముంటుంది ఆలోచన చేయాలి. నువ్వు టీచర్ బాబు, ఎవరు ఏమన్నారు నిన్ను, నేను టీచర్ని అవుతాను, నా యోగదానం ఏంటని ఆలోచన చేయాలి. కాబట్టి ఈ రక్షాబంధన్ పేరుతో మనమంతా కూడా మన కోసం కాకుండా అందరం బాగుండాలి, అందులో అందరూ బాగుండాలి, అందులో మనం ఉన్నా లేకపోయినా, ఇదే స్వార్థం లేకుండా బతకడం అంటే. కాబట్టి మనం ఉన్నామా మనం లేకున్నామా తర్వాత అందులో అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని ఒకవేళ సైనికుడు అనుకుంటే మన భారతదేశం ఈ విధంగా ఉండకపోవచ్చు. కాబట్టి మనకు జన్మనిచ్చిన తల్లిని, మనని ఇటువంటి గొప్ప దేశంలో ఉన్న మన యొక్క భారతమాతని, మనని సుఖ సంతోషాలతో నిద్ర మనల్ని ప్రశాంతంగా చూసుకుంటున్న సైనికుడిని మనం కాపాడుకోవడం కోసము సంకల్పం తీసుకోవాలి.
ఈ విధంగా తీసుకున్నప్పుడే మన రక్షాబంధంలో ఏదైతే సంకల్పం తీసుకుంటున్నామో, నేను నీకు రక్ష, నువ్వు నాకు రక్ష అని అనుకుంటున్నామో దానికి సార్థకత ఉంటుంది. కాబట్టి ఆ సార్థకత సాధించాలి అంటే మనమందరం కూడా ఈ దేశం కోసం ఆలోచించాలి, మనకు జన్మనిచ్చిన తల్లి కోసం ఆలోచించాలి, మనం బతుకుతున్న భూమి కోసం ఆలోచించాలి, మన కోసం ఆలోచిస్తున్న సైనికుల కోసం ఆలోచించాలి. అట్లా ఆలోచిస్తారని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు. మరొకసారి రక్షాబంధన్ శుభాకాంక్షలు.